నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదహారు మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు నాలుగో నెల registration Maruti Vitara Brezza Z A plus dual tone navy navy blue colour. ఇది పైన వైట్ వస్తుంది, కింద బ్లూ వస్తుంది. Push button start, auto climate control A C, A B S brake, four power windows, power steering, రెండు ఎయిర్ బ్యాగులు, బ్లూటూత్ కనెక్షన్, షోరూమ్ నుంచి వచ్చిన Android music system, steering controllers కూడా ఉంటాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుడు. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. మాన్యువల్గా మేము బండి బై రోడ్ ఒక ఐదారు కిలోమీటర్ తీసుకొచ్చి వీడియో చేస్తున్నాం. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. ఏ పీస్ రిప్లేస్ కాలే. గ్లాసులు కానీ, డోర్లు కానీ, డిక్కీ కానీ, బానెట్ కానీ మొత్తం ఒరిజినల్. టైర్లు మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఏ గ్లాసు మారలే, ఏ పీసు మారలే. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. రెండు వేల పదహారు మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు ఇక్కడ జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై ఒకటి ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతి Vitara Brezza Z A plus push button start డీజిల్ బండి. కస్టమర్ ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు, బార్గెనింగ్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఈ యొక్క కలర్ మాత్రమే. బండి మొత్తం సూపర్ ఉంది. వేరే ఏ బండికైనా ఇదే ఇంజన్, ఇదే గేర్ బాక్స్, ఇవే టైర్లు, యాస్టీస్ మొత్తం సేమే ఉంటుంది. ఒక కలర్ మాత్రమే వైట్, బ్లూ, రెడ్, గ్రే, ఇట్లా సిల్వర్, నాలుగైదు కలర్ల ఆప్షన్స్ ఉంటాయి. ఈ బండి navy blue colour sir. Customer ధర ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నామల నెంబర్ ఉన్నాయి సార్.
బండి తెమ్మని ఇటు తెమ్మను.
ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. తమ్ముడు ఒకసారి బండి దగ్గరికి వెళ్ళి చూపెడతాడు, మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరి, లేకపోతే లేదు.
మూడో నెల, నాలుగో నెలనా?
మూడో నెల, నాలుగో నెల.
అప్రాన్లు కానీ, టైమింగ్ చైన్ కానీ, బానట్ బానట్ పట్టి కానీ, శశి పొజిషన్ కానీ, లెఫ్ట్ అప్రాన్ కానీ కంప్లీట్ షోరూమ్ షోరూమ్తో ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి సార్. ఎక్కడ డ్యామేజ్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. అరవై నాలుగు వేల ఎనిమిది వందల చిల్లర తిరిగింది. టైమింగ్ చైన్ కూడా ఇంతవరకు రాలేదు. ఎక్కడ బానట్ పట్టి కూడా, ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఏం రాలేదు సార్. షోరూమ్తో వచ్చిన బానటే ఉంది. సారీ, షోరూమ్తో వచ్చిన బానటే. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి sir. Maruti Vitara Brezza two thousand sixteen third month fourth month registration. Front టైర్లు వచ్చేసి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. మన సెన్సార్ కీ ఉంటుంది సార్ దీనికి. మన కీ జేబులు చూసుకుంటే చూసుకుంటే లాక్ అన్లాక్ అవుతుంది సార్. ఇది బీజీ కోడు. డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. అరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కిలోమీటర్ తిరిగింది. Steering volume controls, cruise control, auto climate A C, voice command, Bluetooth connection, auto climate auto climate A C, navigation chip కూడా ఉంది.
Please say a command.
రివర్స్ కెమెరా, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Twelve forty eight C C sir. అరవై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు తిరిగింది. అరవై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ గ్లాసులు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి.
You can say phone, navigation, or media.
ఎక్కడ రస్ట్ కూడా ఎక్కడ రస్ట్ కూడా రస్ట్ కూడా రాలేదు బండికి.
You can also say commands like call, followed by a number or name, address followed by an address, P K followed by an artist or
BG code, ఇది కూడా BG code. Maruti Maruti Vitara Brezza మారుతీ Vitara Brezza Z D I plus two thousand sixteen third month manufacturing fourth month registration B G code reverse camera sensors B G code
Then speech recognition.
ఏ డోర్లు కూడా డ్యామేజ్ కాలేదు సార్. అన్ని షోరూమ్తో వచ్చిన డోర్లే, షోరూమ్తో వచ్చిన గ్లాసులే. బీజీ కోడ్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు సార్. ఫ్రంట్ గ్లాస్ కూడా బీజీ కోడే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్ బండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు ఆనందం నెంబర్లు ఉన్నాయి సార్. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా అవ్వలేదు, చూసుకోర్రి. Right apron okay, left apron okay, chassis position okay, bonnet పట్టి ఒరిజినలే, బానట్ కూడా ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినల్ సార్. ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇది Z D I plus dual tone sir. ఇంకా నాలుగు రకాల కలర్లు ఉంటాయి, సిల్వర్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నం నెంబర్ సార్, ఈ నెంబర్ కాల్ చేయండి. Two thousand sixteen third month manufacturing, two thousand sixteen fourth month registration, Maruti Vitara Brezza Z D I plus, కేవలం అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది సార్. జై శ్రీరామ్.